మేము తీసుకోబోయే ఇల్లు అనేది మెయిన్ చాలా క్వాలిటీ ఉండాలి అండ్ అట్లాగే మంచి లగ్జరీగా ఉండాలి, చూడడానికి చాలా బాగుండాలి అనుకుంటే కనుక ఈ వీడియో అనేది మీకోసమే. ఇప్పుడు మనం చూడబోతున్న ఇల్లు అనేది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది 208 గజాలు అయితే కట్టారు. ఇది ఒకటే కాదు, పక్కన ఇంకొక 3-4 హౌసెస్ వరకు సేల్కి అయితే ఉన్నాయి. సేమ్ ఇట్లాగే ఉంటాయి, కాకపోతే ఇంటీరియర్ కొంచెం మార్చారు అంతే. సో ప్రైస్ ఎంత, ఎక్కడుంది, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందాం అనుకున్నా లేదా కట్టించుకుందాం అని చెప్పి చూస్తున్నా కూడా ఈ వీడియో అనేది మీకు ఉపయోగపడుతుంది. సో స్కిప్ చేయకండి, అక్కడక్కడ ఆపైతే చూడకండి, పూర్తి వరకు ఈ వీడియో చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది వచ్చేసరికి 31 x 60 కొలతలతో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది నేను స్క్రీన్ మీద ఎన్ని సెంటు, ఎన్ని అంకణాలు ఉంది ఏంటి అవన్నీ కూడా సైడ్ ఇస్తున్నాను, చూసుకోండి. మంచి స్పేషియస్గా ఉంది ఫ్రెండ్స్. ఇది పార్కింగ్ ఏరియా ఇది మొత్తం అంతా. సీలింగ్ డిజైన్ హైలైట్ ఇక్కడ చెప్పాలంటే కనుక. అండ్ ఈ మెట్ల ల్యాండింగ్ పక్కన చూసారా, మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. కావాలంటే ఇక్కడ కూడా మనం బైక్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు. అండ్ స్లైడింగ్ ఇవ్వడం వల్ల లుక్ కూడా చాలా బాగుంది గేట్కి. మెట్ల ల్యాండింగ్ కింద బాత్రూమ్ అది. ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ ఫినిషింగ్తో తీసుకున్నారు. టోటల్ మొత్తం main door teak door friends ఇది. గడప కూడా ఎల్లో కలర్ పెయింటింగ్ అనేది బాగా యూజ్ చేశారు ఇక్కడ. అండ్ ఇక్కడ బోర్ అయితే వచ్చేసింది, సబ్మెర్సిబుల్ అది బోర్ అనేది. ఈ పక్కన మనం నార్త్ ఫేసింగ్ సైడ్ చూసుకున్నట్లయితే 3 ఫీట్ ప్లేస్ అయితే వదిలేరు. And back side west side కూడా ఇంకొక 2 అడుగులు ప్లేస్ అనేది వదలడం జరిగింది. నేను మీకు ప్లానింగ్లో క్లియర్గా చూపిస్తాను ఎక్కడ ఏంటి ఎట్లా వచ్చింది ఏంటి అన్నీ కూడాని. అండ్ ఇది చూసారా, మనకి సెక్యూరిటీ పర్పస్కి అయితే ఇచ్చారు ఇది. సో పదండి లోపలికి వెళ్దాము, ఇల్లు మొత్తం అంతా కూడా చూడండి, మీకు నచ్చుతుంది. ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడంటే ధనలక్ష్మీపురం దగ్గరలో కాకుపల్లి అయితే ఉంటుంది. కాకుపల్లి సెంటర్ దగ్గరలోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నుడా లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది. వావ్, మంచి మంచి సీలింగ్ డిజైన్స్తో లైట్స్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు మొత్తం అంతా కూడా అనేది. సో ఫ్యాన్స్ ఇస్తున్నారు అండ్ అట్లాగే లోపల మనకి బెడ్రూమ్స్లో బెడ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. సీలింగ్ డిజైన్ చూసారా, సిఎన్సి కటింగ్ డిజైన్ తోటి ఎక్సలెంట్గా అయితే ఉంది. అండ్ ఫ్రంట్ ఇదంతా కూడా ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా టీవీ యూనిట్ ఫ్రెండ్స్. అది బ్యాక్గ్రౌండ్ లైటింగ్తో బాగా ఇచ్చారు. ఆ విండోస్ కూడా చిన్నవి కాకుండా కొంచెం పెద్ద విండోస్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఇదంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్, కింద డ్రాయర్స్ అయితే వచ్చేసింది. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఇది. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి, మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఏదైనా ఐడల్స్ ఉంటాయి కదా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం, ఆ టాప్లో అంతా కూడా స్పేస్ అది. ఫినిషింగ్ చాలా బాగుంది. అండ్ ఈ థీమ్ ప్యాటర్న్ కూడా బాగా వచ్చింది ఇక్కడ.
ఇదంతా కూడా complete hall cum dining area. మంచి స్పేషియస్గా అయితే వచ్చింది చూడండి. 24 4 పొడవు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వెడల్పు వచ్చేసరికి ఒక 16 అడుగులు అయితే ఉంటుంది. అది పూజ రూము, కిచెను రెండు కూడా పక్క పక్కన ఇచ్చారు. అండ్ ఈ పక్కన డైనింగ్ ఏరియా దగ్గర క్రాకరీ యూనిట్ ఇది. సో కింద మనకి గ్లోసెరా కంపెనీకి సంబంధించిన సెరమిక్ వాష్ బేసిన్ అయితే ఒకటి ఇచ్చేసారు. And rose gold profile handles అయితే రావడం జరిగింది ఇక్కడ. సో గ్లాస్ డోర్స్ యూజ్ చేశారు చూడండి. ప్లాట్ఫామ్స్ కూడా లోపల గ్లాస్ ఇవి. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా అవే స్లోగా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. సో కిచెన్ అయితే తర్వాత చూద్దాము. స్టార్టింగ్ ఒకసారి మన పూజా రూమ్ చూద్దాం పదండి. ఇదంతా కూడా ప్యానలింగ్ వర్క్ అది ఎంట్రన్స్లోని. జనరల్గా అలా ప్లెయిన్గా వదిలేయచ్చు, కాకపోతే లుక్ బాగుండాలని చెప్పేసి ప్యానలింగ్ వర్క్ అది చేయించారు. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి చూడండి. లోపల బయట కూడా ఇచ్చారు హ్యాండిల్స్ అనేవి. అండ్ గ్లాస్ డోర్ ఇచ్చారు చూడండి ప్రింటెడ్ డిజైన్లో పూజా రూమ్కి. ఇది పూజా రూమ్. ఇది ఇప్పుడు మీరు చూస్తుందంతా కూడా 4 5 x 4 7 సైజులు అయితే ఉంటుంది. ఈ పక్కన విండో కూడా ఇచ్చారు. లోపల వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ వైట్ కలర్లో చూసారా, ఇది ఒక రకమైన టైల్ ఫ్రెండ్స్ ఇది మొత్తం అంతాని. సో ప్రసాదాలు అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికోసం అది చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో మీకు ఇల్లు అనేది నచ్చిందా లేదా అనేది. సో పక్కన కిచెన్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఈ పక్కన. సో లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు ఎంట్రన్స్ బాగుంది లైటింగ్ తోటి. చిన్న కౌంటర్ మాదిరిగా అయితే ఇచ్చారు ఇక్కడ ఎంట్రన్స్లో. ఇది చిన్న కౌంటర్ ఇచ్చారు ఇక్కడ. ఈ కిచెన్ సైజ్ వచ్చేసరికి 7 10 x 9 7 సైజులో అయితే ఉంటుంది. మ్యాక్సిమం ప్రతి చోట మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే లైట్ కలర్స్ యూజ్ చేశారు మనకి కలర్స్లో కూడాని. సో కింద మనకి గ్లాసీ ఫినిషింగ్లోని మనకి గ్రే కలర్తో అయితే రావడం జరిగింది ఇది లామినేట్ అనేది. సో బ్యాక్ సైడ్ ప్లేస్ ఇది ఎల్ షేప్డ్ ప్యాటర్న్లో రావడం జరిగింది. ఎప్పుడైనా కూడా మనం కిచెన్ అనేది ఇలా ఎల్ షేప్లో తీసుకుంటే మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ప్లేస్ అనేది బాగా ఎక్కువ కలిసి వస్తుంది ఫ్రెండ్స్ మనకి ఈస్ట్ ఫేసింగ్ వాళ్ళకి. సో ఇక్కడ మనకి డీబీ కూడా ఇచ్చేసారు.
అండ్ మనకి ఇక్కడ హ్యాండిల్స్ కూడా బాగున్నాయి, సింపుల్గానే ప్రొఫైల్ టైప్ అయితే వచ్చాయి. అండ్ ఇది బాటిల్ పుల్ అవుట్, ఇది క్లోజ్ చేసేద్దాము. ఒకసారి టాండమ్ బాక్సెస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ట్రాక్ అనేది కట్లరీ ఐటమ్స్ ఉంటాయి కదా, స్పూన్స్, చాక్లెట్ లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ చిన్న చిన్నవి కప్స్ కానీ లేదంటే గ్లాసెస్ కానీ అట్లాంటివి పెట్టుకోవడం కోసం కూడా ఇచ్చారు. అండ్ ఈ లాస్ట్ వచ్చేసరికి చిన్నవి సాసర్ ప్లేట్స్ ఉంటాయి కదా, దానికోసం ఇచ్చారు ఇవి. అన్నీ కూడా మొత్తం ఇక్కడ మనకి సాఫ్ట్ క్లోజర్స్ ఇవి మొత్తం ఇక్కడ మీరు చూసినవన్నీ కూడా. ఇది సిలిండర్ పెట్టుకునే చోట అక్కడ మనకి ప్లేస్ అది. టోటల్ ఇదంతా కూడా మనకి ఒక 208 గజాలు ఉంటుంది. 4.3 Cents కింద కూడా చెప్పుకోవచ్చు. అంకణాల పరంగా అయితే 26 ANKANAMS ఉంటుంది. అండ్ ఆ వాల్ యూనిట్ చూసారా, కింద బ్యాక్గ్రౌండ్ లైట్స్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి ఏ ఐటెం పెట్టినా కూడా లుక్ అనేది చాలా బాగా కనపడుతూ ఉంటుంది. అండ్ ఈ టాప్లో వాల్ యూనిట్ ఇది గ్లాస్ డోర్స్ ఇచ్చారు. అండ్ టాప్లో చూసుకున్నట్లయితే టాప్ ఓపెనబుల్ డోర్స్ అవి మొత్తం అన్నీ కూడా. వర్క్ కూడా చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఫినిషింగ్ వర్క్లో కూడా చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు వీళ్ళు. ఏదో మనం నార్మల్గా పెట్టుబడి పెట్టేస్తామా అయిపోయిందన్న విధంగా కాదు, దగ్గరుండి మంచి క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది రూమ్స్కి ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం ఎంట్రన్స్లో అయితే ఉన్నాము. ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. స్ట్రైట్గా ఒక డోర్ కనబడుతుంది చూస్తున్నారు కదా, అది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ అది. అండ్ రైట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు చూసారు కదా, ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. స్టార్టింగ్ నేను మీకు ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. గుమ్మాలు అనేవి వచ్చేసరికి గ్రానైట్ గుమ్మాలు యూజ్ చేశారు. అండ్ ఇందులో మనకి బెడ్స్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ మీరు చూస్తుంది. 14 x 13 2 సైజులో పెద్ద రూమ్ అయితే ఇచ్చారు చూడండి. ఈ బెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఫ్యాన్స్ కూడా ఇస్తున్నారు. అండ్ సీలింగ్ డిజైన్ బాగుంది ఫ్రెండ్స్, ఇది సింపుల్గానే. ఎదురుగా వార్డ్రోబ్ ఉంది. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇచ్చారు ఈ పక్కన. ఈ రూమ్ కూడా ఇలా స్క్వేర్ షేప్లో ఉండడం వల్ల మనం ఎక్కడ ఏ ఐటమ్ పెట్టినా కూడా ఫ్రీగా చుట్టూరు తిరగడానికి వీలుగా ఉండే విధంగా అయితే ఉంది. సో అది టీవీ యూనిట్ ఫ్రెండ్స్, అది ఒకటి ఎక్స్ట్రా ఇస్తున్నారు. బాగుంది రూమ్ మొత్తం అంతా కూడా. అండ్ వాల్ పెయింటింగ్స్ కూడా చూసారా, light beige colour and white colour అయితే యూజ్ చేశారు వీళ్ళు. సో అదంతా కూడా బాగా ఇచ్చారు. ఒకసారి నేను ఎక్కడుంది ఏంటి అని చెప్పాను కదా, ప్రైస్ కూడా మీకు చెప్తున్నాను చూడండి. హౌస్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి ఫ్రెండ్స్. ఇలా టోటల్ ఇది మొత్తం అంతా కూడా దీని ప్రైస్ అనేది 95 lakhs చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. ఇంకా ఇల్లులు కూడా ఉన్నాయి సేల్కి. సో మీరు కావాలంటే పక్కన హౌసెస్ కూడా తీసుకోవచ్చు. నేను వీలైతే అవి కూడా చూపిస్తాను నెక్స్ట్ ఏదైనా వీడియో పెట్టి. సో ప్రైస్ అయితే 95 lakhs చెప్తున్నారు, ఇది నెగోషియబుల్, ఇది మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి.
సో ఫినిషింగ్ చాలా బాగుంది. సో చూసుకోండి ఒకసారి, ఇది కూడా చూపిస్తున్నాను. అంతా కూడా మంచి క్వాలిటీ యూజ్ చేశారు ఫ్రెండ్స్. నార్మల్గా వేసేసామా అన్నట్లుగా అయితే ఏమీ లేదు, చాలా క్వాలిటీగా ఉంది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడాని. సో టాప్లో మిర్రర్ టాప్లో ఒక లైట్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు, చూడండి. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్, దీనికి ఇచ్చిన attached bathroom. So wash basin టాప్లో ఒక మిర్రర్ ఇచ్చారు అక్కడ. అండ్ ఇందులో మనం చూసుకున్న ప్రతి ఐటెం కూడా బ్రాండెడ్ ఐటమే. జాగ్వార్, సిరా ఇట్లాంటి మంచి మంచి ఐటమ్స్ అయితే యూజ్ చేశారు. అండ్ కమోడ్ చూసారా, మనకి అక్కడ యూజ్ చేసింది వాల్ మౌంటెడ్ కమోడ్ అది. అండ్ సైజ్ కూడా బాగుంది, పర్ఫెక్ట్గా ఇచ్చారు. 4 x 7 10 అంటే మంచి సైజ్ ఇది. ఇది వాల్ మౌంటెడ్ ఇది. ఇదిగోండి జాగ్వార్ కంపెనీకి సంబంధించింది ఇది. పదండి బయటికి అయితే వెళ్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ప్లానింగ్ అనేది ఈ మోడల్ అయితే ఉంటుంది. 31 x 60 exact planning friends ఇది. ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. స్టార్టింగ్ లెఫ్ట్ సైడ్ కొంచెం ప్లేస్ వదిలేరు కదా, గార్డెన్ ప్లేస్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత పార్కింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పక్కనే డైనింగ్ ఏరియా ఇచ్చేసారు. అండ్ కిచెను, ఆ పక్కనే చూసుకున్నట్లయితే పూజ రూమ్. ఇది టోటల్గా మొత్తం ఇందులో చూసుకున్నట్లయితే 6 గుమ్మాలు ఉంటాయి ఫ్రెండ్స్. కిటికీలు కూడా 6 రావడం జరిగింది. 100% వాస్తు ప్రకారం మొత్తం అంతా కూడా మంచి మోడర్న్గా అయితే డిజైన్ చేయించారు. ఇది మొత్తం హౌస్ ప్లానింగ్ మొత్తం అంతా కూడా అని. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి ఇంకా ఏమైనా కావాలి, పక్క వాస్తు ప్రకారం మోడల్ ఉండాలి, మంచి మంచి డిజైన్ ప్యాటర్న్లో రావాలి అనుకుంటే కనుక తప్పకుండా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి పక్క వాస్తు ప్రకారం ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇది. పదండి ఇది కూడా చూద్దాం ఇప్పుడు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా బాగా పెద్దగానే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది 11 x 14 size room ఇది. ఎదురుగా మనకి ఒక విండో ఇచ్చారు. అండ్ పక్కనే చిన్నది టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు. సో ఈ పక్కన వార్డ్రోబ్ ఇచ్చారు ఓపెనబుల్ డోర్స్ తోటి. అండ్ ఈ టాప్లో చూసుకున్నట్లయితే ఒక సైడ్ మనకి కోవలేటింగ్తో స్క్వేర్ షేప్లో డిజైన్ ఇచ్చారు. ఇంకొక సైడ్ చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ ఫైబర్ షీట్ లైట్ అయితే రావడం జరిగింది చూడండి. డిజైన్ సింపుల్గా డీసెంట్గా ఉంది. అండ్ ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ వార్డ్రోబ్లో కూడా మనకి లోపల ఎట్లా ఉంది ఏంటి అని కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. మ్యాట్రస్ అయితే ఇవ్వలేదు, వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చిన వేయించుకుంటారని చెప్పేసి ప్రజెంట్ ఇలా జస్ట్ మనకి ఓన్లీ బెడ్స్ మాత్రమే ఇస్తున్నారు. ఈ వార్డ్రోబ్లో చూసారా మీరు, ఇందులో కూడా మనకి డ్రాయర్స్ అయితే ఇచ్చారు వీళ్ళు సేఫ్టీ పర్పస్కి. బాగున్నాయి సింపుల్గానే.
అండ్ ఇది బాత్రూమ్ ఫ్రంట్ ప్లేస్, ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది ఇక్కడ కూడా మనకి రైట్ సైడ్ చూసారా ఒక మిర్రర్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ఫ్రంట్ అంతా కూడా ఏదైనా ఐటమ్స్ గట్రా పెట్టుకుంటాం కదా, దానికి సంబంధించిన ప్లేస్ ఇది. ఇది బాత్రూమ్. ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అటాచ్డ్ బాత్రూము. ఇది వచ్చేసరికి సేమ్ దానిలోనే ఉంటుంది. 4 x 7 3 సైజులు అయితే ఇచ్చారు. ఇది టోటల్ వాల్ అంతా కూడా టైల్స్ వచ్చేసినట్లే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకునే. గిజర్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా వీడియో అనేది మీకు నచ్చిందా లేదా అనేది వీలైతే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ ఒకటే కాదు, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక ఒకసారి చెక్ చేయండి. చాలా హౌసెస్ అయితే ఉంటాయి, ఈస్ట్ ఫేసింగ్లో, వెస్ట్ ఫేసింగ్లో ఇంకా చాలా చాలా మోడల్స్ అయితే ఉంటాయి. ఒకసారి అవి కూడా చెక్ చేయండి ఛానల్లోని. సో చాలా సింపుల్గా ఉంది. పక్కన ఇంకొక 2 హౌసెస్ ఉన్నాయి. నేను వీలైతే నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పెడతాను నేను మీకు, ఒకసారి అవి కూడా చూడండి. సేమ్ ప్రైస్లో ఉంటాయి, కాకపోతే మోడల్ మార్చారు. నేను చూపిస్తాను అది కూడా వీలైతే కనుక. సో ఇది వచ్చేసరికి అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో మనకి ఇంకా కమోడ్స్ గట్రా పెట్టలేదు, అది ఒక్క వర్కే పెండింగ్లో ఉంది. కమోడ్స్ ఇవన్నీ కూడా పెడితే ఇంకా బాగుంటుంది. ఈ ఇల్లు అయితే మాత్రం మంచి స్పేషియస్గా అయితే ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగా చేయించారు, క్వాలిటీ కూడా ఉంది. సో ఎవరైనా కూడా మంచి స్పేషియస్గా ఉండి ఇంటీరియర్ ఉండాలి, మంచి క్వాలిటీగా అనుకుంటే తప్పకుండా ఇల్లు అనేది తీసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఆల్రెడీ మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా వాళ్ళ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ ఇల్లు అనేది సేల్ చేద్దాం అనుకున్నా కూడా మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫ్రంట్ రోడ్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటుంది. డ్రైనేజ్ లైన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.